హాయ్ ఫ్రెండ్స్, ఇవి చూసారా నందివర్ధన పువ్వులు. ఇవి నందివర్ధన ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి చూడండి. చెట్టు నిండా ఫ్లవర్స్ ఎంత చక్కగా వచ్చాయో. ఈ నందివర్ధన ఫ్లవర్స్ని ఇంగ్లీష్లో మూన్ ఫ్లవర్స్ అంటారట. చూడండి చక్కగా ఎంత బాగా పూసిందో. ఆకాకి మొగ్గలు వచ్చాయి. చాలా బాగా పెంచారు వీళ్ళు, మాకు తెలిసిన వాళ్ళదన్నమాట ఈ నందివర్ధన ఫ్లవర్ చెట్టు. ఆవిడ కిచెన్ వేస్ట్ అన్నీ వేస్తారంట. పువ్వులు అయిపోయిన వెంటనే మళ్ళీ కట్ చేస్తారట. దానివల్ల ఇన్ని పువ్వులు వచ్చాయని చెప్తున్నారు. చాలా బాగా పూసింది చెట్టు అయితే. ఈ నందివర్ధన కొమ్మతో కూడా పెంచుకోవచ్చు. చిన్న చిన్న కొమ్మలు కట్ చేసుకుని మనం కొమ్మలు కిచెన్ వేస్ట్ వేసి మా కొమ్మలన్నీ పాతుకుని నీళ్ళలో పెట్టుకుంటే తర్వాత మనకు మంచి సిగురు వస్తుంటుంది. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి. దీంట్లో ఇంకో పెద్ద ర్యాక్ కూడా ఉంది, నేను అది కూడా పెట్టాను, అది కూడా చూడండి. చాలా బాగుంది అసలు ఈ చెట్టు అయితే. చాలా నిండుగా పూసింది చెట్టు నిండా. ఎక్కడా గ్యాప్ లేకుండా మొగ్గలు పువ్వులు చెట్టు నిండా పూసాయి అన్నమాట. ఎంత అందంగా ఉంది చెట్టు చూడండి. ఒక్కొక్కటి గులాబీ పువ్వులా పూసాయి పువ్వులు అయితే చూడండి ఎంత బాగున్నాయో. ఇవైతే అసలు వీళ్ళు చక్కగా పెంచుతున్నారు ఇక్కడ మొక్కల్ని. చాలా చాలా బాగా వస్తున్నాయి ఫ్లవర్స్. దీంట్లో ఇంకొక పెద్ద నందివర్ధన ఉంది, అదిగో చూడండి. ఇది పెద్ద నందివర్ధన అనమాట. ఇదైతే చాలా స్మెల్ వస్తుంది. అసలు ఇంట్లో ఒక్క పువ్వు పెట్టుకుంటే చాలు ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవి దేవుడి దగ్గర పెట్టుకుంటే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది, సెంటు స్మెల్. నందివర్ధన పువ్వుల్లో చాలా రకాలు ఉన్నాయి, ఇవైతే చాలా బాగున్నాయి. వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.